అందరికీ ప్రైజ్ లార్డ్. స్నేహితులారా, అందరూ ఎలా ఉన్నారు? మరి మేమైతే ప్రభు కృపను బట్టి మరి క్షేమంగా ఉన్నాం. ఈ రోజున చాలా సంతోషిస్తూ ఉన్నాం. మరి ఎందుకనంటే Helping Hands in Jesus name, యేసయ్య నామములో సహాయపు చేతులు అనేటువంటి ఈ సేవా కార్యక్రమం ద్వారా అనేక పేద ప్రజలకు మరి ఆహారము పెట్టడానికి ప్రభు ఎంతగానో కృప చూపుతూ ఉన్నారు. మరి ఈ రోజున యానంలో ఉన్నటువంటి ఓల్డ్ ఏజ్ హోమ్లో మరి అక్కడ ఉన్నటువంటి తల్లిదండ్రుల సమానులు, వృద్ధులు, అక్కడ ఉన్నటువంటి వారికి భోజనాలు ఏర్పాటు చేసాము. మాకు చాలా సంతోషంగా ఉన్నది. స్నేహితులారా, మరి ఆహారం లేనటువంటి వారు మన ప్రాంతాల్లోనే చాలామంది ఇంకా ఉంటూ ఉన్నారు. మరి చాలా సందర్భాలలో ఆయా చోట్ల మనం చూస్తూ ఉంటాం, ఆహారం లేక మరి అడుక్కునేటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. అటువంటి దృశ్యాలు చూసినప్పుడు చాలా బాధాకరమైనటువంటి విషయము. మరి అప్పుడు అనుకున్నాను నేను, ఎలాగైనా కొంతమంది పేద ప్రజలకు ఆహారము పెట్టాలనేటువంటి ఆలోచన ఎప్పటి నుంచో ఉండేది. నేను అనుకునేవాడిని, మనము చేయగలమా, డబ్బులు ఎలాగా, చాలా కష్టము అది ఇది అనుకునేవాడిని. అయినప్పటికీ కూడా మరి దేవుని ఎదుట ప్రార్థించి ప్రార్థన పూర్వకంగానే ప్రారంభించాము. మరి 2023వ సంవత్సరమున డిసెంబర్ 25 రోజున ఈ Helping Hands in Jesus name, యేసయ్య నామములో సహాయపు చేతులు అనేటువంటి సేవా కార్యక్రమాలు ప్రభునామంలో ప్రారంభించడం జరిగింది. మరి అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు ఎక్కడొక చోట ప్రతి ఒక్క అనాథాశ్రమానికి వెళ్ళి వారికి మా వంతు సహాయంగా మాకున్న దాంట్లోనే ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి మరి అనాథాశ్రమాలు ఉన్నటువంటి వారికి భోజనాలు పెడుతూ ఉన్నాం. అది మాకు చాలా సంతోషము అవుతూ ఉంది. మరి ఈ విషయంలో మరి కొంతమంది సహకరిస్తూ ఉన్నారు. వారికి ప్రత్యేక వందనాలు, కృతజ్ఞతలు తెలియచేస్తున్నాము. మన యొక్క వాట్సాప్ స్టేటస్లు అలాగే యూట్యూబ్లో వస్తున్నటువంటి ఈ అప్డేట్స్ అన్నీ కూడా చూస్తూ ఈ హెల్పింగ్ హ్యాండ్స్ విషయంలో, సేవా కార్యక్రమ విషయంలో ఎంతగానో ప్రార్థిస్తూ ఉన్నారు. అలాగే కొంతమంది సహృదయంతో, మంచి మనసుతో చాలామంది కూడా సపోర్ట్ చేస్తూ ఉన్నారు. వారందరికీ నేను కృతజ్ఞతలు తెలియచేస్తూ ఉన్నాను. మరి ఈ నెలలో మన ప్రియ తల్లి గారు భారతీ కుమారి గారు మన యొక్క సేవా సంస్థలు మరి గుర్తిరిగి అభినందించి వారు కూడా ముందుకు వచ్చి మీరు చేయుచున్నది చాలా మంచి పని, మరి మేము కూడా మా వంతు సహాయం చేస్తామనేటువంటి ఆలోచనతో వారి యొక్క కుమారులు విజయ్ గారు పుట్టినరోజు సందర్భముగా ఈ రోజున యానంలో ఉన్నటువంటి వృద్ధులకు భోజనాలు ఏర్పాటు చేయడము అనేటువంటిది జరిగింది. వారు ఎంతగానో సహకరించారు. వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. సరే, మరి అలాగే ఈ యొక్క సేవా కార్యక్రమంలో సహకరిస్తున్నటువంటి మన యొక్క చర్చి యవనస్తులు అందరూ కూడా ఉంటూ ఉన్నారు. వారందరికీ మరి కృతజ్ఞతలు ప్రభు పేరట తెలియచేస్తూ ఉన్నాము. మరి అలాగే చాలామంది కూడా ప్రార్థిస్తూ ఉన్నారు, ఆర్థికమైనటువంటి సహాయం చేస్తూ ఉన్నారు. వారు కూడా కృతజ్ఞతలు నిండు మనసుతో తెలియచేస్తున్నాము. సహోదరులారా, మరి ఇటువంటి సేవా కార్యక్రమాలు ఇంకా అనేకమైనటువంటి పేద ప్రజలకు చేయాలనేటువంటి ఆలోచనతో మేము ఉన్నాము. దయచేసి ఇది జస్ట్ ప్రారంభం మాత్రమే. ఇంకా ముందు ముందు ఇంకా చాలామందికి సహాయం చేయాలనేటువంటి ఆలోచనతో మేము ఉంటా ఉన్నాము. దేవుడు మాకు ఆశను తీర్చేటట్లుగా మీరు అందరూ ప్రార్థన చేస్తారని మాటలు మీ అందరికీ తెలియచేస్తున్నాము. అలాగే సంఘ సభ్యులు ఎంతగానో ప్రార్థిస్తూ ఉన్నారు. అలాగే మరి గల్ఫ్ కంట్రీస్లో ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రార్థన యోధుల సైన్యపు స్త్రీల సమాజం వారు కూడా ఎంతగానో ప్రార్థిస్తూ ఉన్నారు. వారికి కూడా ప్రత్యేక వందనాలు ప్రభు పేరట తెలియచేస్తున్నాము. అలాగే మన యొక్క యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియచేస్తూ ఉన్నాము. మరి అలాగే ఈ యొక్క వీడియోస్ని మీ యొక్క బంధు స్నేహితులకు పంపించండి. మరి ఇటువంటి సేవా కార్యక్రమాలు సహృదయంతో మంచి మనసుతో ఇంకా అనేకులకు మనం అందరము కలిసి సహాయం చేద్దాము. ఎందుకంటే ఈ లోకంలో ఇంకా ఆహారం లేని వారు, వస్త్రాలు లేని వారు, ఇంకా చాలా కడు పేదరికంలో ఉన్నటువంటి ప్రజలు మన కళ్ళ ఎదుటే ఉంటూ ఉన్నారు. కనుక మన వంతు మనకున్న దాంట్లోనే కొంత సహాయమైన ఇతరులకు మనం చేద్దాం. మరి ఎందుకంటే మరి యేసే బోధలు మనందరికీ తెలుసు. యేసు ప్రభు వారి మాటలు చాలా అద్భుతమైనటువంటి మాటలు. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అని ప్రభు సెలవిస్తూ ఉన్నారు. మరి బీదలను కటాక్షించేవాడు ధన్యుడని సెలవిస్తూ ఉన్నారు. మరి యేసే అంటా ఉన్నారు, ఆహారం లేని వారికి ఆహారం పెట్టండి, వస్త్రం లేని వారికి వస్త్రాన్ని ఇవ్వండి అని చెప్తూ ఉన్నారు. మేము కూడా అదే పాటిస్తూ ఉన్నాం. మదర్ తెరీసా గారు కూడా అదే పాటించి ఉన్నారు. మరి ప్రార్థించే పెదవుల కన్నా సహాయం చేసే చేతులు మిన్న. ఎందుకనంటే మదర్ తెరీసా గారు కూడా యేసు ప్రభు వారి యొక్క జీవిత అనేక విషయాలను ఆవిడ నేర్చుకుని తన జీవితాన్ని సమర్పించుకుని ఎంతోమంది పేదలకు ఆవిడ సాయం చేసినట్లుగా చరిత్రలో మనం చూస్తూ ఉన్నాం. కనుక స్నేహితులారా, మనకున్న దాంట్లోనే ఎప్పుడూ మనకే కాకుండా మన తోటి వారికి పెట్టేటువంటి, మన చుట్టుపక్కల ఉన్నటువంటి పేదవారికి పెట్టేటువంటి ఒక మంచి మనసును మనం అందరం కూడా కలిగి ఉందాం. దేవుని యొక్క ఆశీస్సులు, ఆ పుణ్యము, లాభం అంతా కూడా దేవుడు ఎల్లప్పుడూ కూడా మనందరిపైన ఉంచుతాడు. మరి ఈ helping hands in Jesus name అనేటువంటి ఈ సేవా కార్యక్రమాల కొరకు మీరు అందరూ ప్రార్థన చేస్తారని ప్రేమతో మాటలు మీకు తెలియజేస్తున్నాము. Thank you. May God bless you. Amen.
నా కోరిక నీ ప్రణాళిక పరిమళించాలని, నా ప్రార్థన విజ్ఞాపన నిత్య మహిమలో నిలవాలని. నా కోరిక నీ ప్రణాళిక పరిమళించాలని, నా ప్రార్థన విజ్ఞాపన నిత్య మహిమలో నిలవాలని. అక్షయుడాని కల్వరి త్యాగం అంకిత భావం కలుగజేసెను. ఆశల వాకిలి తెరచినావు, అనురాగ వర్షం కురిపించినావు. అక్షయుడాని కల్వరి త్యాగం అంకిత భావం కలుగజేసెను. ఆశల వాకిలి తెరచినావు, అనురాగ వర్షం కురిపించినావు.
నా హృదయములో ఉప్పొంగెనే కృతజ్ఞతా సంద్రమే, నీ సన్నిధిలో స్తుతి పాడనా నా హృదయ విద్వాంసుడా. నా కోరిక నీ ప్రణాళిక పరిమళించాలని, నా ప్రార్థన విజ్ఞాపన నిత్య మహిమలో నిలవాలని. యథార్థవంతుల ఎడల నీవు ఎడబాయక కృప చూపి, గాఢాంధకారము కమ్ముకొనగా వెలుగు రేఖవై ఉదయించినావు. యథార్థవంతుల ఎడల నీవు ఎడబాయక కృప చూపి, గాఢాంధకారము కమ్ముకొనగా వెలుగు రేఖవై ఉదయించినావు. నన్ను నీవు విడిపించినావు, ఇష్టుడనైనే నడచినందున దీర్ఘాయువుతో తృప్తిపరచిన సజీవుడవు నీవేనయ్యా. నా హృదయములో ఉప్పొంగెనే కృతజ్ఞతా సంద్రమే, నీ సన్నిధిలో స్తుతి పాడనా నా హృదయ విద్వాంసుడా. నా కోరిక నీ ప్రణాళిక పరిమళించాలని, నా ప్రార్థన విజ్ఞాపన నిత్య మహిమలో నిలవాలని.
నాలో ఉన్నది విశ్వాసవరము, తోడై ఉన్నది వాగ్దాన బలము, ధైర్యపరచి నడుపుచున్నవి విజయ శిఖరపు దిశగా. నాలో ఉన్నది విశ్వాసవరము, తోడై ఉన్నది వాగ్దాన బలము, ధైర్యపరచి నడుపుచున్నవి విజయ శిఖరపు దిశగా. ఆర్పజాలని నీ ప్రేమతో ఆత్మదీపం వెలిగించినావు. దీన మనసు వినయ భావము నాకు నేర్పిన సాత్వికుడా. నా హృదయములో ఉప్పొంగెనే కృతజ్ఞతా సంద్రమే, నీ సన్నిధిలో స్తుతి పాడనా నా హృదయ విద్వాంసుడా. నా కోరిక నీ ప్రణాళిక పరిమళించాలని, నా ప్రార్థన విజ్ఞాపన నిత్య మహిమలో నిలవాలని.
స్వచ్ఛమైనది నీ వాక్యం, వన్నె తరగని ఉపదేశం, మహిమ కలిగిన సంఘముగానను నిలుపునే నీ ఎదుట. స్వచ్ఛమైనది నీ వాక్యం, వన్నె తరగని ఉపదేశం, మహిమ కలిగిన సంఘముగానను నిలుపునే నీ ఎదుట. సిగ్గుపరచదు నన్నెన్నడు నీలో నాకున్న నిరీక్షణ, వేచియున్నాను నీ కోసమే, సిద్ధపరచుము సంపూర్ణుడా. నా హృదయములో ఉప్పొంగెనే కృతజ్ఞతా సంద్రమే, నీ సన్నిధిలో స్తుతి పాడనా. నా.